అదే ఇప్పుడు దృష్టి మాట్లాడుతూనే ఉన్నాను వెళ్తాం. వచ్చారా వచ్చారు, పొద్దున 10 ఫోన్ చేశారు, ఇంకా వస్తారన్నాను.
సుబ్రయ్య గారు ఇంకా లోనకు ఉండండి సార్, ఇంకా కొంచెం లోన్.
ఇలా మళ్ళీ ఈ ట్రంప్ గారికి నిద్రలో కలొచ్చినట్టుంది. ఇంకో 25% 27వ తారీఖు నుంచి అమల్లోకి వస్తుందని చెప్పగానే అక్కడ ఇంకా అనౌన్స్ అయ్యిందో లేదో తెలీదు, ఈ ఆక్వా రైతులకి దాదాపు అన్ని కౌంట్లతోని దాదాపు 70 నుంచి 80 రూపాయలు రొయ్య రేటు తగ్గించడం అన్నది చాలా విపత్కర పరిస్థితి. దీన్ని మీ దృష్టి ద్వారా తీసుకొచ్చి మా మోడీ గారి నాయకత్వంలో ఈ సమస్య ఇప్పుడు కొత్తగా విధించిన 25% ఒక్క ఇది రొయ్య విషయంలో ఏమవుతుందంటే ఇటు ఆభరణాల మీద పడింది, అలాగే దుస్తుల మీద పడింది. కానీ ఈ రొయ్యల మటుకి ప్యానిక్ సిచ్యువేషన్ ఇటు వైరస్లో కానీ ఇంకోటి కానీ ఎక్కడ ఫీడ్ ప్లాంట్లో పనిచేసే వర్కర్లు, దీని మీద ఆధారపడినటువంటి మందుల కంపెనీలు, అందులో పనిచేసేటువంటి టెక్నీషియన్స్, ఏదైతే ట్రంప్ ట్యాక్స్లు ఉన్నాయో వీటి వల్ల ఈ రంగంలో ఉన్నటువంటి రైతులు వెసులుబాటు ఉంటే అది రైతుకు కూడా.
ఇచ్చిన సందర్భంలో మళ్ళీ ట్రేడర్స్ రైతులకి.
అవును.
ఉంది. నేను కూడా పెద్ద ఎత్తున ఆక్వా రైతుని. శ్రీనివాస్ వర్మ పాలిటిక్స్లోనే తిరుగుతాడు, ఊరికే తలబట్టలు వేసుకున్నాను అనుకుంటారు. నేను కూడా రొయ్యల చెరువులు చేసి 70-80 ఎకరాలు 4-5 కోట్లు నష్టపోయినటువంటి వ్యక్తిని. ఆక్వా రైతు కనుక కంఫర్ట్గా లేకపోతే దాదాపు మార్కెట్లో అన్ని వ్యాపారాలు కూడా దెబ్బతినేటువంటి పరిస్థితి ముఖ్యంగా మన రాష్ట్రంలో, మన ప్రాంతంలో కనపడుతుంది. ఇది మన సమస్య, ట్రంప్ గారి సమస్య. ఇది రైతుకి సంబంధం లేదు పాపం వాస్తవంగా. ఇవాళ ఏదో రకంగా భారతదేశాన్ని కంట్రోల్ చేయాలి, భారతదేశాన్ని ఇబ్బంది పెట్టడం ద్వారా భారతదేశం మీద కొంత ఆధిపత్యం చెలాయించాలనేటువంటి ఆలోచనతో ఈ రకమైనటువంటి ఆలోచన చేస్తున్నాయి.
గతంలో కూడా ఒకసారి ట్యాక్స్ విధించినటువంటి సందర్భం, తర్వాత దాన్ని వెనక్కి తీసుకున్నటువంటి సందర్భం కూడా మనకు తెలుసు. ఇవాళ 20% ట్యాక్స్ విధించి మళ్ళీ వారం రోజుల్లో మళ్ళీ ఇంకో 25%. ఇది పొలిటికల్, రాజకీయపరమైనటువంటి, రాజకీయం కూడా కాదు, ఇది దేశాన్ని భయపెట్టడం ద్వారా, బలహీనపరచడం ద్వారా మనం భారతదేశాన్ని కంట్రోల్ తీసుకోవాలి అనేటువంటి ఒక ఆలోచనతో చేశారు అనడంలో కూడా మనకి కామన్ మ్యాన్ కూడా అర్థమయ్యేటువంటి పరిస్థితి. కాబట్టి గతంలో కూడా ఈ రకమైనటువంటి ట్యాక్స్లు మన మీద విధించినప్పుడు మనం కూడా పెద్ద ఎత్తున అమెరికా నుంచి వచ్చేటువంటి దిగుమతుల మీద మనం ట్యాక్స్లు విధించడం జరిగింది. ఆ తర్వాత వ్యవహారం పరిష్కారమైంది. కాబట్టి ఎవరు కూడా ఏ రకమైనటువంటి విమర్శలు కానీ వ్యాఖ్యానాలు కానీ చేయొద్దని మాకు ప్రధానమంత్రి గారి కార్యాలయం నుంచి మంత్రులందరికీ కూడా ఒక సూచన అదే రోజు రావడం జరిగింది. కాబట్టి మేము బయట ఎక్కడ మాట్లాడలే. ఇవాళ మన రాష్ట్రం, మన ప్రాంతంలో ఉన్నటువంటి ఆక్వా రైతుల సమస్యే కాదు, ఇది దేశానికి సంబంధించినటువంటి ఇష్యూ, దేశంలో ఉన్నటువంటి వాణిజ్య రంగానికి సంబంధించినటువంటి ఇష్యూ. ఈ విషయాలు కామర్స్ మినిస్టర్ డీల్ చేయాలి. అది కూడా క్యాబినెట్లో మాట్లాడుకుని, ఫైనాన్స్లో మాట్లాడుకుని, ప్రధానమంత్రి గారి స్థాయిలో నిర్ణయాలు తీసుకునేటువంటి విషయం. తప్పనిసరిగా నేను పీయూష్ గోయల్ గారిని కలిసి సమస్య యొక్క సీరియస్నెస్ని, పీయూష్ గోయల్ గారు ఎంఓఎస్ ఎవరైతే ఉన్నారో జితేంద్ర ప్రసాద్, ఆయన వ్యక్తిగతంగా నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్, ఆయనతో కూడా మాట్లాడాను ఆల్రెడీ ఫోన్లో. పీయూష్ గోయల్ గారిని వ్యక్తిగతంగా కలిసి ఏదైతే ఆక్వా పరిశ్రమ యొక్క సమస్యను వివరించి, తప్పనిసరిగా మీరైతే ఒక హామీ 50% ట్యాక్స్ ఏదైతే ఉందో ఇది నిలబడేటువంటిది కాదు అనేటువంటి ధైర్యం అయితే మీలో ఉంచుకోండి తప్పనిసరిగా. అంటే ఇది ఒక రైతుకే కాదు, దేశానికి సంబంధించి, దేశ ప్రతిష్టకి సంబంధించి, లేకపోతే ఒక దేశాన్ని బ్లాక్మెయిల్ చేయాలనేటువంటి ఆలోచనతో పెట్టినటువంటి ట్యాక్స్ ఇది. మనం కూడా ఈవేళ బలంగా ఉన్నాం, మనం కూడా సుంకాలు పెంచవచ్చు, ట్యాక్సులు పెంచవచ్చు. ఏదైతే చైనా ఈ రకమైనటువంటి పరిస్థితులు మన మీదకి వచ్చినప్పుడు దాదాపు 100 యాప్లు మనం రద్దు చేసాం చైనాకి సంబంధించి యాప్ల్ని భారతదేశం. కాబట్టి ప్రధానమంత్రి గారు చైనా పర్యటన ఉంది. ఎన్ని కారణాలు ఉన్నాయి. చైనా భారత్ దగ్గర అవుతున్నాయా, చైనా రష్యా నుంచి మెటీరియల్ కొంటుంది. మనం కంట్రోల్ చేయాలనేటువంటి ఆలోచన తప్పించి ఇందులో అల్టిమేట్గా వేరే ఆలోచన మనకు కనపట్టలే. 4 రోజులలోపు నేను ఢిల్లీ వెళ్ళిన వెంటనే, వెళ్ళిన రోజు మర్నాడు పీయూష్ గోయల్ గారిని కలుస్తా. మీరెవరన్నా ప్రతినిధి వర్గం ఢిల్లీ వస్తానంటే కూడా నేను కామర్స్ మినిస్టర్తో సమావేశం ఏర్పాటు చేస్తాను. మీ తాలూకు మీ బాధలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా నాకు తెలుసు. అదేవిధంగా రాష్ట్రంలో ఎవరన్నా ప్రతినిధి బృందం, ఇంకా మీ టీం కానీ ఎవరు కానీ గవర్నర్ కొంతమంది ఎమ్మెల్యేలు కానీ వస్తే మనం కూడా ఒకసారి ముఖ్యమంత్రి గారితో సమావేశం పెట్టుకుని ఏ విధంగా ఈ పరిశ్రమను కాపాడాలి. ఎందుకంటే ముఖ్యంగా ఆయన కూడా తెలుసు, ఈ ప్రాంతంలో ఆంధ్ర రాష్ట్రంలో కొన్ని కోట్ల కుటుంబాలు ప్రత్యక్షంగా పరోక్షంగా ఈవేళ ఆక్వా పరిశ్రమ మీద జీవిస్తున్నారు అనేటువంటి విషయం వారికి కూడా తెలుసు. కాబట్టి మనం ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని కూడా కలిసి ఈ సమస్య యొక్క తీవ్రత ఈ విధంగా ఉంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మన పవర్ విషయంలో కానీ ఫీడ్ ధర తగ్గించేటువంటి విషయంలో కొన్ని చర్యలు తీసుకునేటువంటి అవకాశం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది కాబట్టి ఆ రకం కూడా తప్పనిసరిగా ప్రయత్నం చేస్తానని మరి సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి రైతులందరికీ కూడా హామీ ఇస్తున్నాను. తప్పనిసరిగా 4 రోజుల్లోపు నేను పీయూష్ గోయల్ గారిని కలుస్తా. మీ బాధ ఏదైతే ఉందో ఆ బాధను అంతా కూడా ఆయన దగ్గర వ్యక్తపరుస్తా. ఫ్యాక్ట్స్తో సహా ఫిగర్స్తో సహా నేను వెళ్తా ఆయన దగ్గరికి. నేను దాని తాలూకు ఆయన ఏం మాట్లాడారు అనేటువంటి విషయం కూడా మీకు చెప్తా. ఇది మటు కానీ ఇవాళ భారతదేశంలో ఒక అంతర్జాతీయ శక్తిగా ఎదుగుతుంది. దీనికి కారణం ఏంటంటే మనం రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ కొంటున్నాం. ఈ క్రూడ్ ఆయిల్ రష్యా నుంచి కొనొద్దు అనేటువంటి ఒక ప్రధానమైనటువంటి డిమాండ్. ఇవాళ క్రూడ్ ఆయిల్ కొనడం ద్వారా ఈ రష్యా ఉక్రెయిన్ యుద్ధం సంభవించిన నాటి నుండి కూడా భారతదేశం రష్యా నుండి క్రూడ్ ఆయిల్ కొనడం ద్వారా కొన్ని లక్షల కోట్ల రూపాయల యొక్క లబ్ధి పొందడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి ప్రోత్సాహాలు కొన్ని ఉంటాయి, కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి ప్రోత్సాహకాలు కొన్ని ఉంటాయి. ఇందాక ఏదైతే కరెంట్ సబ్సిడీ ఉన్నదో ఇది జోనులతో నిమిత్తం లేకుండా ఇవ్వాలనేటువంటి ఒక ఆలోచన సుబ్బరాజు గారు చెప్తే, జోన్తో లేకుండా ఇవ్వాలనేటువంటి విషయంలో మనం రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఆక్వా జోన్కి మాత్రమే పరిమితం చేయకుండా ఆక్వా రైతులందరికీ కూడా ప్రోత్సాహకం ఇవ్వాలనేటువంటి విషయాన్ని తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడం జరుగుతుంది.
ట్రంప్ గారి యొక్క ట్యాక్స్ ఏదైతే ఉన్నదో ఆ ట్యాక్స్ వల్ల చాలా పరిశ్రమలు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. అందులో ముఖ్యంగా మొదటి స్థానంలో ఉన్నది ఇబ్బంది పడేది ఆక్వా పరిశ్రమ. జోన్తో నిమిత్తం లేకుండా కరెంటు సబ్సిడీ ఇటువంటి విషయంలో రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. తప్పనిసరిగా నేను ముఖ్యమంత్రి గారికి రిప్రజెంట్ చేస్తా. నేను 3-4 రోజుల్లో యాక్చువల్గా నాకు వాస్తవంగా అపాయింట్మెంట్ ఉంది మొన్న.